ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో అనరణ్యుని వృత్తాంతం తెలుసుకుందాం. పుణ్యదంపతులారా, సావధానులై వినండి. మనువంశ ప్రఖ్యాతమైన ఇంద్రసావర్ణి కులంలో అనరణ్యుడు అనే రాజు ధర్మానుసారవర్తి అయి ధర్మ పాలన సాగిస్తూ ఉన్నాడు. ఆ అనరణ్యుడు మహాతపస్శాలి అయినటువంటి రుచి అనే మునిని పురోహితునిగా పెట్టుకుని అనేక క్రతువుల్ని పూర్తి చేస్తున్నవాడే మహాయశస్సుని కీర్తిని సముపార్జించాడు. పతివ్రతలైన తన ఐదుగురు భార్యల వలన తనకు వంద మంది కొడుకుల్ని సుగుణరాశి అయిన ఒక కుమార్తెను పొందాడు. దినదిన ప్రవృద్ధమానమవుతున్నటువంటి కన్యను ప్రేమానురాగాలతో పెంచుతూ ఉన్నాడు. అనరణ్యుని కుమార్తె పేరు పద్మావతి. పద్మావతి కాలానుసారంగా యవ్వనవతి అయి ఉండటం వలన అనరణ్యుడు దేశ దేశాల రాజుల చరిత్రలను తెలుసుకుంటూ వారి వారి చిత్రపటాలు తెప్పిస్తూ ఉన్నాడు. పద్మావతి ఒకరోజు చెలికత్తెలతో కూడి సరస్సులో జలకాలాడుతున్నప్పుడు పిప్పలాదుడనే ముని ప్రముఖుడు అక్కడికి వచ్చి స్నానం చేయుట నిరీక్షిస్తూ ఉన్నాడు. పద్మావతిని చూసి మోహించి విరహవేదనని అనుభవించాడు. తర్వాత ఒకరోజు పిప్పలాదుడు స్వయంగా అనరణ్యుని సభాంగణానికి వెళ్ళి గౌరవింపబడి, రాజా, నేను భృగువంశజుడైన పరశురాముని సంతతిలోని వాడిని. నేనెవరినీ ఇంతకు పూర్వమే దానము కోరి ఉండలేదు. తపోధనుడైనటువంటి నాకు కన్యాదానం ఒసగుటకు నీకు శుభప్రదమగుగా కదా అన్నాడు. అంటే అక్కడ కొలువున్న వారు రుచి రామధే నామధేయుడు అనేటువంటి పురోహితుడు పిప్పలాదుని చూపించి ఆమె ఇష్టపడుట వలన వాళ్ళిద్దరికీ వివాహం చేసి కీర్తిని పొందాడు. అందువలన హిమవంత, పార్వతిని పార్వతిని శంకరునకిచ్చి పెళ్లి చేసి నీవు కూడా కీర్తిని పొందమని హిమవన్ చెప్పాడు. అప్పుడు హిమవంతుడు ఆనందించి పద్మావతిని గూర్చి ఇంకా తెలపమని కోరాడు. అప్పుడు వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. ధర్మదేవతను పద్మావతి శపించుట. హిమవంత వినుము, అనరణ్యుడు పిప్పలాదునకిచ్చి పద్మావతి పరిణయం చేశాడు. తన కుమార్తెను వదిలి ఉండలేక రాజ్యాన్ని తన జ్యేష్ఠ కుమారునికి అప్పగించి కుమార్తెతో పాటు సకల సంభారాలతో తాను కూడా పిప్పలాదుని వెంట మునిపల్లికేగి వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించి తన ఐదుగురు భార్యల పరిచర్యలను పొందుతూ ఆనందంగా ఉన్నాడు. ఒకరోజు పద్మావతి స్నానార్థమై దగ్గరలో ఉన్న ఒక సరోవరానికి వెళ్ళి అచటకు ధర్మదేవత నవయవనాకారుడై వచ్చి పద్మావతి ఎదుట నిలవబడి, నువ్వు ఇటువంటి సుకుమార లావణ్యము కలిగి ఒక బక్క చిక్కిన బ్రాహ్మణుని అందున తపోధనుని చేపట్టేటటువంటి నీకు చేపట్టినటువంటి నీకు సుఖాలు ఎలా వస్తాయి? యవన కాలానందము నువ్వు చేయవలసినది సున్నా అవుతుంది. కనుక నాతో రమించి సంతసాన్ని పొందుము అన్నాడు. అంతేగాక నీవు నా రాజ్యానికి రాణివిగా అవ్వటానికి వీలవుతుంది అన్నాడు. అప్పుడు ఆమె కనులు ఎర్రగా చేసి, బుద్ధిహీనుడా, మహాతపోధనులైన నా భర్త నా నువ్వు దూషిస్తున్నావు. నా పాతివ్రత్య మహిమ కారణంగా నిన్ను భస్మం చేసేదనుగాక అన్నప్పుడు ధర్మదేవత భీతిల్లి శాపోపసంహారానికి ప్రార్థించింది. అప్పుడు పద్మావతి తనకు శాపము మరలించు శక్తి లేదని, కనుక కాలక్రమంలో ధర్మము కృతయుగమందు నాలుగు పాదములను, త్రేతాయుగమందు మూడు పాదాలు, ద్వాపర యుగంలో రెండు పాదాలు, కలియుగం ఒకటే ఒక్క పాదం కలిగి ప్రవర్తించాలి. అప్పుడు ధర్మదేవత కొంత సంతోషించింది. ఆమెకి ఐదుగురు కుమారులు, ఇరువురు కుమార్తెలు కలుగుతారని తెలిపి వెడలిపోయింది ధర్మదేవత. పద్మావతి పాతివ్రత్యం ఎందరో ప్రస్తుతించారు. కనుక హిమవంతుడా, నీ కుమార్తెను శివునికిచ్చినట్లయితే నీకు కీర్తి మిక్కుటమవుతుంది. హిమవంతుని తరపు బంధువులు ఎల్లరూ నా మాటలను అంగీకరించి సంతసించారు. హిమవంతుని కోరికపై సప్తమహర్షులు అరుంధతి మాఘశుద్ధ ఏకాదశి దినమున పార్వతీ శంకరుల పరిణయానికి లగ్నాన్ని ఏర్పరిచారు. అనంతరం ఆ లగ్న నిర్ణయం విషయాన్ని వాళ్ళు ఆ శివుని దగ్గరకు వెళ్ళి తెలియజేశారు. హిమవంతుడు తన పురోహితుడైన గర్గుని చేత పార్వతీ వివాహ లగ్న పత్రిక లిఖింపజేసి మైనాకుని ద్వారా ఈశ్వరునికి పంపించారు. శివుడు మైనాకుని తగు విధంగా గౌరవించాడు. తరువాత హిమవంతుడు ఆ పరిణయానం కోసం అమోఘమైన ఏర్పాట్లు చేసి శుభలేఖలు అందరికీ పంపాడు. అప్పుడు దేవతలెల్లరూ శివుని చక్కగా పెళ్లి కుమారునిగా చేసి ఒక సుముహూర్తమున అతనికి దీక్షాబంధనం కట్టి సిద్ధపరిచారు. బ్రహ్మాధ్వర్యంలో శంకరుడు బ్రహ్మాండంగా శుభంకర వాద్య నిస్వనాలతో, స్వస్తివాక్య పఠనాలతో, దేవ ప్రమద భూతగణాలతో, విష్ణు మహేంద్రాదులతో, జయ జయ నినాదములతో పార్వతితో పెండ్లి కోసం ఓషధీ నగరానికి వచ్చాడు.
ఆ వచ్చే పెళ్లివారికి హే మేనకా హిమవంతులు ఎదురేగి శివుని ప్రార్థించి క్షీర పానక తాంబూలాదుల చేత సత్కరించి వరుని మంగళవాద్య ఘోష మధ్య విడిది అందు ప్రవేశింపజేసి వాళ్ళు తమ ఇంటికి వెళ్ళారు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.